హాయ్ అండి, welcome back to my channel. నేనైతే vijayanagaram Paiditallamma పండగకి వచ్చానండి. vijayanagaramలో ఉన్నాను. ఈ vijayanagaramలో ఒక చిన్న పార్క్ అయితే నేను వెళ్ళడం జరిగింది. ఈ పార్క్ పేరు వచ్చేసి nehru park అండి. ఇది సిటీ సెంటర్లోనే ఉంది. ఈ పార్క్ అయితే నాకు చాలా నచ్చింది, అందుకే వీడియో తీద్దామని ఒక చిన్న వీడియో తీశాను. పార్క్ అయితే ఓపెన్ చేసి త్రీ ఇయర్స్ అయిందంటండి, కానీ చాలా కొత్తగా ఉంది. ఎక్కడ ఏం పాడవలేదు. మొత్తం పార్క్ అంతా కూడా చాలా నీట్గా ఉంచారు. ఎక్కడ ఏ డ్యామేజ్ కూడా అవ్వలేదు. పార్క్ మాత్రం చాలా పీస్ఫుల్గా ఉంది. అండ్ ఎంట్రీ టికెట్ కూడా లేదండి. ఇక్కడ చిన్నపిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వర్షం పడే టైంలో మేము పార్క్ వచ్చాం కదా, చాలా అంటే చాలా బాగుందండి ఇక్కడ క్లైమేట్ అయితే మాత్రం. చాలాసేపు అక్కడే కూర్చున్నాం. ఒక టూ అవర్స్ దగ్గర ఈ పార్క్లోని స్పెండ్ చేసామండి. మా అబ్బాయికి అయితే ఈ పార్క్ బాగా నచ్చింది. ఇక్కడ బాగా ఆడుకున్నాడు వాడు. వాళ్ళ ఫ్రెండ్స్తో అలాగే చుట్టాలందరూ కూడా ఉన్నారు కదండి, అందరూ కూడా పండగకు వచ్చారు. వాళ్ళందరితో వాడు బాగా ఎంజాయ్ చేశాడు. ఈ పార్కులోనే ఒక చిన్న వాటర్ ఫౌంటైన్ ఉందండి. ఇదైతే చాలా బాగుంది. మన వైజాగ్లో సెంట్రల్ పార్క్లో ఉంటుంది కదండి, ఆ టైప్లోనే ఇక్కడ చిన్న వాటర్లో సెట్ చేశారు. ఈ కలర్స్ లైటింగ్స్ అన్నీ కూడా పెట్టారండి. ఇది నైట్ టైం కూడా చూశాను, కానీ నైట్ టైం వీడియోలో కొద్దిగా చీకటిగా పడిందని చెప్పి నేను ఈ ఈవినింగ్ వీడియోని అప్లోడ్ చేశానండి. ఈ ఫౌంటైన్ దగ్గర చాలామంది కూర్చొని ఫొటోస్ అన్నీ కూడా తీసుకుంటున్నారు, వీడియోస్ అవిని. ఇక్కడ కొంతమంది రీల్స్ కూడా చేశారు. అన్నీ చాలాసేపు చూస్తూనే ఉన్నాను అలా కూర్చొని. మీరు vijayanagaram వచ్చినప్పుడు ఈ పార్క్ను ఒకసారి చూడండి, బాగుంది. ఇదైతే సెంటర్లోనే ఉంది, సిటీ సెంటర్లోనే ఉంది. ఇంకా ఈ పార్క్ చుట్టుపక్కల ఇంకొక త్రీ parks ఉన్నాయంట. ఇక్కడ స్పెషల్గా మహిళా పార్క్ అని కూడా ఉందండి. ఈ పార్క్లోకైతే ఓన్లీ లేడీస్ మాత్రమే ఎంట్రన్స్ ఉంటుందంట. ఈ nehru park చూసిన తర్వాత మేము ఆ పార్క్ కూడా వెళ్ళాము. ఇంకా అక్కడైతే వీడియో తీయలేదండి నేను, ఎందుకంటే అక్కడికి వెళ్ళేసరికి బాగా వర్షం పడిపోయింది. సో వీడియో తీయడం అవ్వలేదు. నెక్స్ట్ టైం ఒకవేళ వెళ్తే మాత్రం ఆ మహిళా పార్క్ని కూడా నేను వీడియో తీసి మీకు పెడతాను. ఈసారి అయితే మాత్రం మేము vijayanagaramలో త్రీ డేస్ ఉండడం జరిగిందండి. అక్కడ పైడితల్లమ్మ పండుగ మొత్తం చూసాను ఈసారి అయితే. నెక్స్ట్ టైం కూడా నేను వెళ్తాను. నెక్స్ట్ టైం అయితే మాత్రం మీకు కంప్లీట్గా పండగ అంతా కూడా వీడియో తీసి పెడతాను. ఈసారి అయితే మరి అవ్వలేదు, ఎందుకంటే నేను ఫస్ట్ టైం చూడడం కదా, చూడడంతోనే అయిపోయింది నాకు. నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీగా మొత్తం పండగ అంతా కూడా వీడియో తీసి పెడతాను. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ ఇస్తే సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అదే అదేవిధంగా కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Thank you friends. Bye bye.